తులసి సిద్ధుతో గుడిలో చనువుగా ఉన్న వీడియోని తీసుకువచ్చి నరేష్ ఇంట్లో వాళ్ళందరికీ చూపిస్తూ తులసి పద్ధతి ఏమీ బాగోలేదంటూ నిలదీస్తూ ఉంటాడు. ఇక దాంతో సంతోష్ చేసిందంతా చేసి నేనేమీ తప్పు చేయలేదని మాట్లాడుతున్నావా, నువ్వు మాట్లాడకు అని చెప్పి సంతోష్ తులసి మీద మండిపడుతూ, బావగారు మా చెల్లెలు చేసిన తప్పుకి నేను క్షమాపణలు చెప్తున్నాను అని చెప్పి నరేష్ని అక్కడి నుండి పంపించేస్తాడు. ఇక తర్వాత తులసి ఎటువంటి తప్పు చేయదు, నా కూతురు మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పి నా తమ్ముడు సిద్ధు కూడా అటువంటి వాడు కాదు అని లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరు కూడా తులసి గురించి మాట్లాడుతూ ఉంటే ఇకప్పుడు సంతోష్ ఇది తప్పు చేయకుండానే బావగారు అలా మాట్లాడారా, చూడు తులసి, ఇదే నీకు లాస్ట్ వార్నింగ్, బావగారితో నీ పెళ్లి జరిగేంత వరకు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకో, ఇప్పటికే నువ్వు నష్ట జాతకురాలివని నీ వల్ల అందరూ కూడా మమ్మల్ని కూడా ఎన్నో మాటలు అంటున్నారు, ఇక మీదట ఇంకోసారి నీ గురించి ఇటువంటివి వస్తే నేను అస్సలు క్షమించను, ఇంట్లో నుండి బయటకు నిర్దాక్షిణ్యంగా గెంటేస్తాను అని చెప్పి సంతోష్ తులసి మీద మండిపడుతూ ఉంటాడు. సంతోష్ మాటలకి తులసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇదంతా ఆ సిద్ధు వల్లే, ఎలాగైనా సరే సిద్ధుకి గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి అని చెప్పి తులసి సిద్ధుని కలవాలని చెప్పి మెసేజ్ చేస్తుంది. రేపు ఉదయం 10 గంటలకు గుడికి రండి అని చెప్పి తులసి నుండి మెసేజ్ రావడంతో సిద్ధు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మొట్టమొదటిసారి తులసి నన్ను కలవాలని చెప్పి మెసేజ్ చేసింది, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి సిద్ధు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటే ఇంకెప్పుడూ కూడా అలా నాతో చనువుగా ప్రవర్తించొద్దని తనకి బుద్ధొచ్చేలాగా చేయాలని తులసి అనుకుంటుంది. మరోపక్క రాత్రిపూట జై జాను ఇద్దరు కూడా నిద్రపోతూ ఉంటారు. ఇకప్పుడు ఉన్నట్టుండి సడన్గా జై నిద్ర లేచి కిందకు వచ్చి ఇల్లంతా కూడా ఊడుస్తూ తుడుస్తూ ఉంటాడు. ఆ తర్వాత కిచెన్లోకి వెళ్ళి గిన్నెలన్నీ కూడా కడిగేస్తాడు. వాషింగ్ మిషన్ ఆన్ చేసి బయటకు వచ్చి కల్లాపి జల్లుతో ముగ్గులు కూడా వేస్తూ ఉంటాడు. అలా ముగ్గులు వేస్తూ తన ముగ్గుని తనే చూసుకొని మురిసిపోతూ, అబ్బా నేను వేసిన ముగ్గు ఎంత బాగా వచ్చిందో, జానుకి ఈ ముగ్గు ఖచ్చితంగా నచ్చుతుంది అని చెప్పి జై అనుకుంటూ ఉంటాడు. ఇక అలా జాను మధ్యలో లేచేసరికి పక్కన జై కనిపించకపోవడంతో కంగారు పడిపోతూ జై సార్ జై సార్ అని చెప్పి ఇల్లంతా కూడా వెతుకుతూ తను కిందకు వస్తుంది. కిందకు వచ్చేసరికి జై బయట ముగ్గు వేస్తూ ఉంటాడు. ఇక ముగ్గు వేస్తున్న జైని చూసి జాను ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. జై సార్, ఏంటి సార్ మీరు ముగ్గులు వేయడం ఏంటి, పైకి లేవండి అని చెప్పి జాను ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో జై అడ్డంగా దొరికిపోవడంతో టెన్షన్ పడుతూ ఉంటాడు. సార్ ఏంటి సార్ మీరు ముగ్గులు వేయడం ఏంటి అంటే ప్రతిరోజు కూడా ఈ ఇంటి పనులన్నీ మీరే చేస్తున్నారా? కిచెన్లో అంట్లన్నీ కడిగేస్తున్నాయి, వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేసి ఉంది, ఇల్లంతా కూడా ఇప్పుడే తుడిచినట్టుగా నీట్గా ఉంది. అంటే ప్రతిరోజు రాత్రులు మీరే ఈ పనులన్నీ చేస్తున్నారా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో జై ఒక్కసారిగా టెన్షన్ పడిపోతూ ఇప్పుడు ఏం చెప్పి జానుకి మేనేజ్ చేయాలి అని ఆలోచిస్తూ, లేదు జాను, పని వాళ్ళు ఉండగా నేనెందుకు ఈ పనులన్నీ చేస్తాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఈరోజు పని వాళ్ళు రాలేదు, అందుకే నీ చేతిలో కందిపోకుండా ఉండాలని నిన్ను కష్టపెట్టడం ఇష్టం లేక నేనే ఈ పనులన్నీ చేస్తున్నాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. అదేంటి సార్, ఇద్దరు పని వాళ్ళు ఒకేసారి ఎగ్గొట్టేశారా అని చెప్పి జాను ప్రశ్నిస్తూ ఉంటుంది. దాంతో జై మరొక్కసారి తెలివిగా ప్రవర్తిస్తూ, అంటే మన ఇంట్లో పనిచేసేది భార్య భర్తలు జాను, ఈరోజు భార్యకి ఒంట్లో బాగోలేదట, దాంతో భర్త తనని చూసుకోవాలని చెప్పి తను కూడా లీవ్ పెట్టేశాడు. నీకు ఎప్పుడైనా ఒంట్లో బాగోలేకపోతే నేను కూడా ఆఫీస్కి లీవ్ పెట్టి నిన్ను చూసుకుంటాను కదా, అలాగే వాళ్ళు కూడా అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఓ అలాగా సార్, అలా అయితే పర్వాలేదు, అయినా పని వాళ్ళు రాకపోతే నాతో ఒక్క మాట చెప్తే ఈ పనులన్నీ నేనే చేసేదాన్ని కదండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో జై జాను చేతులు పట్టుకొని, చెప్పాను కదా జాను, నువ్వు కష్టపడితే నేను చూడలేను, అందుకే నీ మీద ప్రేమతో ఇవన్నీ నేనే చేస్తున్నాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక దాంతో జాను జై చూపిస్తున్న ప్రేమకి ఎంతగానో పొంగిపోతూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే జై ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో జాను ఎంతో సంతోషంగా బాయ్ జై సార్ అని చెప్పి జైకి బాయ్ చెప్తూ ఉంటుంది. ఇక వెళ్తూ వెళ్తూ జాను నీకోసం టిఫిన్ కూడా రెడీగా టేబుల్ మీద పెట్టాను, తినేసే అని చెప్పి తినేసి ఎలా ఉందో మెసేజ్ చేయని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు జాను, జై సార్ నన్ను ఒక్క పని కూడా చేయనివ్వకుండా అన్నీ కూడా ఆయనే చేస్తున్నారు, లంచ్కి ఏం కావాలో కూడా ఉదయం వెళ్తూ ఇంట్లోనే ప్రిపేర్ చేసి వెళ్తున్నారు. అసలు జై సార్ లాంటి భర్త దొరకడం నిజంగా నా అదృష్టం, ఈ కాలంలో ఎంతమంది ఇలా ఉన్నారు అని చెప్పి జాను ఎంతగానో ఆనందపడిపోతూ, జై సార్ నాకు ఏ పని చెప్పడం లేదు, ఇంట్లో బోరుగా ఉంటుంది, పోనీ ఎవరికైనా ఫోన్ చేసి మాట్లాడదామంటే ఆ ఫోన్ ఏమో సమయానికి కలవదు అని చెప్పి జాను అసలు ఏం చేయాలా అని ఆలోచిస్తూ అలా కూర్చొని టీవీ చూస్తూ తనకి బోర్ కొట్టడంతో టెర్రస్ మీదకి వెళ్తూ ఉంటుంది. మరోపక్క తులసి సిద్ధుని గుడిలో కలుస్తుంది. తులసి, మొట్టమొదటిసారి నువ్వే నాకు కలుద్దామని మెసేజ్ చేశావు, నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. హలో, మరీ అంత ఎగ్జైట్ అవ్వకు, నిన్ను ఎందుకు రమ్మన్నానో తెలుసా? నిన్న గుడిలో మనం ఇద్దరం కలిసి ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు నేను కింద పడబోతూ ఉంటే నువ్వు నన్ను పట్టుకున్నావు కదా, నన్ను పెళ్లి చేసుకోబోయేవాడు అదే ఆ నరేష్ మనిద్దరిని వీడియో తీశాడు. మా ఇంట్లో వాళ్ళకు ఆ వీడియో చూపించి నన్ను ఒక క్యారెక్టర్ లేని దానిలాగా చిత్రీకరించాడు. అందుకే ఇంకెప్పుడు కూడా నువ్వు నన్ను కలవడానికి వీల్లేదు. నువ్వు నాకు ఏ సాయం చేయాల్సిన అవసరం లేదు. నీకు దండం పెడతాను, దయచేసి నా మానాన నన్ను వదిలేసే, ఇప్పటికే నాకున్న సమస్యలతో నేను సతమతమవుతున్నాను అని చెప్పి తులసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో సిద్ధు, నా భార్య తులసిని ఆ దొరబాబుగాడు బాధ పెడతాడా, ఇంకెప్పుడు కూడా వాడు జీవితంలో నా తులసి జోలికి రాకుండా వాడికి కోటింగ్ ఇవ్వాలి అని చెప్పి సిద్ధు తన మనుషులకి ఫోన్ చేసి, రేయ్ వెంటనే ఆ దొరబాబు గారిని నేను చెప్పిన చోటికి తీసుకుని రండి అని చెప్పి అంటూ ఉండడంతో సిద్ధు మనుషులు దొరబాబుని కిడ్నాప్ చేసి ఒక చోటికి తీసుకుని వస్తారు. ఇక అతన్ని ఒక చైర్లో కట్టిపడేయడంతో, రేయ్ ఎవర్రా మీరంతా, ఎందుకు నన్ను ఇలా ఇక్కడికి తీసుకొచ్చి కట్టిపడేశారు అని చెప్పి దొరబాబు అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అక్కడికి సిద్ధు వస్తాడు. రేయ్ తులసితో నేను చనువుగా ఉంటే నీకేంటిరా ప్రాబ్లం అని చెప్పి సిద్ధు బెదిరిస్తూ ఉంటే, రే సిద్ధు తను నాకు కాబోయే భార్యరా అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు, రే దొరబాబు, తులసికి నీకు జరగాల్సిన పెళ్ళి ఆగిపోయింది, తనేమి నీ భార్య కాదు, తనసలు ఎప్పటికీ నిన్ను చేసుకోదు అని చెప్పి అంటూ ఉంటే, తను నన్ను చేసుకోదని నువ్వెలా చెప్పగలవు, అయినా నాకు కాబోయే భార్యతో నువ్వేంటిరా చనువుగా ఉంటున్నావని చెప్పి దొరబాబు అంటూ ఉంటే, అప్పుడు సిద్ధు దొరబాబు రెండు చెంపలు కూడా వాయిస్తూ, ఇంకొక్కసారి తులసిని నాకు కాబోయే భార్య అన్నావంటే నీ పీక పిసికి చంపేస్తాను, అక్కడితోనే ఆగిపో, తులసి నా భార్య, తను ఎప్పటికైనా నాకే సొంతం అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఏంట్రా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు, తులసి నీ భార్య ఏంటి అని నరేష్ అంటూ ఉంటే, అప్పుడు సిద్ధు, తులసి మెడలో నేను తాళి కట్టాను, మేమిద్దరం ఇప్పుడు భార్యాభర్తలం, భార్యాభర్తలం అన్న తర్వాత చనువుగా ఉంటాం, మాకు నచ్చినట్టుగా ఉంటాం, మధ్యలో నువ్వెవడిరా మా ఇద్దరి మధ్య అని చెప్పి సిద్ధు ఆ దొరబాబు రెండు చెంపలు కూడా వాయిస్తూ, చూడు నీకు ఇదే లాస్ట్ వార్నింగ్, ఇంకొక్కసారి ఈ ఊర్లో నువ్వు కనిపించావంటే అదే నీకు ఆఖరి రోజు అవుతుంది, కాబట్టి ఇంకెప్పుడు కూడా తులసి జీవితంలోకి నువ్వు తొంగి చూడాలని కూడా ప్రయత్నించొద్దు, ఇంకొకసారి నా కంటికి కనిపిస్తే చెప్పాను కదా అదే నీకు భూమి మీద ఆఖరి రోజు అవుతుంది, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి సిద్ధు దొరబాబు తాట తీయడంతో ఇక భయపడిపోయిన దొరబాబు, లేదు ఇంకెప్పుడు కూడా నేను తులసి జీవితంలోకి తొంగి చూడను, దయచేసి నన్ను వదిలేయండి అని చెప్పి సిద్ధుని వేడుకుంటూ ఉంటాడు. అలా సిద్ధు కాళ్ళు పట్టుకోవడంతో సిద్ధు, రే వీడిని వదిలేయండి, వీడిని బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వీడు ఊరు వదిలి వెళ్ళిపోకుండా మళ్ళీ ఈ ఊర్లోకి రావాలని ప్రయత్నించిన, తులసి జీవితంలోకి తొంగి చూడాలని ప్రయత్నించిన వీడి అంతు చూడండి అని చెప్పి సిద్ధు తన మనుషులకి చెబుతూ ఉంటాడు. ఇక దొరబాబు అక్కడి నుండి పారిపోతాడు. మరోపక్క జానుకి చాలా బోర్గా అనిపిస్తూ ఉంటుంది. ఇక అజ్ఞాత వ్యక్తి ఉన్న గదిలో నుండి సౌండ్స్ వస్తూ ఉంటాయి. ఇక అలా సౌండ్స్ రావడంతో ఇదేంటి ఈరోజు నల్లపిల్లి ఇంతలా అరుస్తుంది, దానికి జై సార్ రాత్రి ఫుడ్ పెట్టలేదా, పాపం ఆకలితో ఎంతలా బాధపడుతుందో ఏంటో, వెళ్ళి ఫుడ్ పెట్టేసి వస్తాను అని చెప్పి జాను ఆ డోర్ ఓపెన్ చేస్తుంది. ఇక జాను ఆ డోర్ ఓపెన్ చేయగానే భయంకరంగా విపరీతంగా జుట్టు గడ్డం పెంచుకొని ఉన్న ఒక అజ్ఞాత వ్యక్తి సంఖ్యలతో జానుకి ఎదురుపడ్డంతో అతన్ని చూడగానే జాను ఒక్కసారిగా భయపడిపోయి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. వెళ్ళిపో వెళ్ళిపో, వాడు మంచివాడు కాదు, వాడు నిన్ను కూడా ఇలాగే బంధిస్తాడు, మర్యాదగా ఇక్కడి నుండి పారిపో, వాడి చేతుల్లో నువ్వు పడ్డావంటే ఇక అంతే సంగతులు, నిన్ను బందీని చేసేస్తాడు, వెళ్ళిపో అని చెప్పి జై గురించి ఆ అజ్ఞాత వ్యక్తి చెప్తూ ఉండడంతో జాను అతని మాటలకి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.